లూకా సువార్తలో 10వ అధ్యాయంలో ప్రభువారు చెప్పినటువంటి ప్రత్యేకమైన కొన్ని విషయాలు మనం జాగ్రత్తగా పరిశీలిస్తే, అపోస్తులను పంపిస్తున్నప్పుడు, అలాగే 70 మంది శిష్యులను పంపిస్తున్నప్పుడు సువార్త కొరకు ప్రభు వారికి ఏం చెప్పాడు అనేటువంటి విషయాలు క్షుణ్ణంగా మనం పరిశీలిస్తే కొన్ని విశేషమైన విషయాలు మనకు తెలిసే అవకాశం ఉంటుంది. చేత ఆ యొక్క విశేషమైన సంగతులు ఏంటన్నది మనం ప్రియులారా జాగ్రత్తగా పరిశీలిస్తే లూకా సువార్త 10వ అధ్యాయంలో ఎలాగో వ్రాయబడింది. 70 మంది శిష్యులను పంపించే విధానంలో అక్కడ చెప్పబడిన వాక్యాన్ని చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి. తర్వాత ప్రభు 70 మంది ఇతరులను నియమించి తాను వెళ్ళబోవు ప్రతి ఊరికి ప్రతి చోటుకి తనకంటే ముందు ఇద్దరిద్దరుగా పంపాను. యేసుక్రీస్తు ప్రభువారు తనకంటే ముందుగా ఇద్దరిద్దరిని పంపించినట్టుగా ఈ వాక్య భాగంలో మనం చూడొచ్చు. పంపబడినప్పుడు ఆయన వారితో ఇట్లనెను, కోత విస్తారంగా ఉన్నది, కానీ పనివారు కొద్దిమందియే. కాబట్టి కోత యజమానుని తన కోతకు పనివారిని పంపమని వేడుకొనుడి. మీరు వెల్లుడి, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రె పిల్లలను పంపినట్టు నేను పంపుచున్నాను. మీరు సంచినైనను జోలెనైనను చెప్పులనైనను తీసుకొనవద్దు. త్రోవలో ఎవరిని కుశల ప్రశ్నలు అడగవద్దు. మీరు ఏ ఏ ఇంటనైనను ప్రవేశించినప్పుడు ఈ ఇంటికి సమాధానమగునుగాక అని మొదట చెప్పుడి. సమాధాన పాత్రుడు అక్కడ ఉండిన యెడల ఆ సమాధానము అతని మీద నిలుచును, లేని యెడల అది మీకు తిరిగి వచ్చును.
యేసుక్రీస్తు ప్రభువారు ఈ యొక్క 70 మంది శిష్యులను మరి సువార్త కొరకు పంపుతూ ఉన్నప్పుడు వాళ్ళకి చెప్తున్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ మనం చూస్తున్నాం. మీరు ఇలా చేయండి, అలా చేయండి, ఇక్కడ ఉండండి, ఇలా ఉండండి, వాళ్ళకి సమాధానం కలుగుతుందని చెప్పి ఆ సమాధానం వారి ఇంట ఎవరైతే మిమ్మల్ని చేర్చుకుంటారో, మీకు ఆతిథ్యం ఇస్తారో, మిమ్మల్ని ప్రభుపేట చేసుకుని చూస్తారో అలాంటి వారి ఇంట మీరుండి వారికి ఆతిథ్యం ఇవ్వండి అని, ఆతిథ్యం ఇచ్చినటువంటి వారిని ఆశీర్వదించండి, ఆ ఇంటికి శుభం కలుగుతుందని చెప్పండి అనేటువంటి కొన్ని విషయాలు యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ చెప్తున్నట్లుగా మనం గమనించవచ్చు. ప్రతి గ్రామానికి యేసుక్రీస్తు తనకన్నా ముందుగా ఆయన శిష్యుల్ని పంపుతున్నటువంటి విధానం ప్రియులారా చాలా అద్భుతంగా ప్రభు అక్కడ చెప్పుకొచ్చాడు. కోత చాలా మరి ఎక్కువగా ఉంది, కోసేవారు తక్కువగా ఉన్నారు కనుక పనివారు చాలా తక్కువగా ఉన్నారు, పని చాలా ఎక్కువగా ఉంది కనుక మీరు వెళ్ళండి, వెళ్ళి పని చేయండి, ఇలా చేయండి, అలా చేయండి అని తన సేవకులను ప్రత్యేకంగా 70 మందిని ఇక్కడ పంపుతున్న సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఎవరిని పంపమని మీ తండ్రిని వేడుకోండి కోత కానీ ఇదిగో వినండి, తోడేళ్ల మధ్యకు మరి గొర్రెలను పంపినట్లుగా నేను మిమ్మల్ని పంపుచున్నాను, మీరు వెళ్ళండి అని చెప్తూ ఉన్నాడు. తర్వాత నక్కలను కానీ, బొక్కసములను కానీ, సంచులను కానీ, చెప్పులను కానీ తీసుకుని వెళ్ళకండి అని చెప్పి వాళ్ళకి యేసుక్రీస్తు ప్రభువారు మరి కొన్ని సజెషన్స్, సలహాలు అవి సజెషన్స్ అవి ఇస్తున్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నటువంటి విధానం మనం ఇక్కడ గమనించవచ్చు. ఈ యొక్క 70 మందిని పంపిన సందర్భంలో ఇంకా వాళ్ళకి మీరు ఏ ఊరికి వెళ్ళినా, ఏ స్థలానికి వెళ్ళినా ఆ ఇంట్లో ఉన్నటువంటి వారికి సమాధానం కలుగును గాక, శుభము కలుగును గాక అని చెప్పండి. వాళ్ళు పెట్టినటువంటి వాటిని తినండి, అన్నపానములు పుచ్చుకోండి. పనివాడు జీతానికి పాత్రుడే కదా, మింటింటికి మీరు తిరగకండి అని చెప్పేసి చెప్తున్న మాటలు మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. జాగ్రత్తగా ఆ మాటలు గమనిస్తే అంటే కలిసికట్టుగా ఇద్దరిద్దరు వెళ్ళడం చాలా మంచిది. సేవకులు సువార్తకి వెళ్ళినప్పుడు, మరి ఇతరుల దగ్గరికి వాక్యం చెప్పడానికి వెళ్ళినప్పుడు, ఏ ప్రాంతానికైనా వెళ్ళినప్పుడు వాళ్ళు ఇద్దరిద్దరు కలిసి వెళ్ళడం అనేటువంటిది చాలా మంచి విషయం అని మరి యేసుక్రీస్తు ప్రభువారే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి పంపించారు. అంటే చాలా మంచిది. ఒకరు ఒకరు చేదోడు వాదోడుగా ఉంటారనే విషయం ప్రభు అక్కడ చెప్తున్న మాట అయింది. అంచేత వాళ్ళు వెళ్ళి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి వాక్యం చెప్పడం, ప్రభువుని గురించి చెప్పడం, ఇదిగో వెనకాల మా ప్రభు మమ్మల్ని మీ దగ్గరికి పంపాడని చెప్పడం, వాక్య సందేశాన్ని అలాగ అందించడం అనేటువంటిది చాలా అవసరమని చెప్పుకొచ్చాడు. తర్వాత ఇంకాను దేవుని రాజ్యాన్ని గురించి మీరు వాళ్ళకి తెలియపరచండి, రోగులు ఎవరైనా ఉంటే స్వస్థపరచండి అని వాళ్ళకి చెప్తున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తుంది. అని యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఇదిగో దేవుని రాజ్యం సమీపించి ఉంది, మారుమనసు పొందండి, రక్షణ పొందండి అని చెప్పిన పరిస్థితి ఉంటుంది. అలాగే బాప్తిస్మం ఇచ్చి యోహాను కూడా ఇదిగో దేవుని రాజ్యం సమీపించి ఉంది కనుక ప్రతి ఒక్కరు మారుమనసు పొందండి, ఆయన కూడా అదే విధంగా చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. కనుక ఎవరైనా మీ దగ్గరికి వచ్చి ఒకవేళ ఏదైనా ఊరికి వెళ్ళిన తర్వాత వారు మిమ్మల్ని స్వీకరించకపోతే, మిమ్మల్ని చేర్చుకోకపోతే, మీ మాటలు వాళ్ళు వినకపోతే, మరి ఆ ఊరి వీధుల్లోనికి వెళ్ళి వారికి ఇలా చెప్పండి, మీ పాదధూళి వాళ్ళ మీద దులిపేయండి, అక్కడ దులిపేయండి అని చెప్తున్నాడు. మాకు అంటుకున్నటువంటి మీ ఊరి దుమ్ము లేదా ధూళి మీకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్తుందని చెప్పి మీ పాదధూళి దులిపేయండి అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు వారు. ఆ రోజున అంటే దేవుని తీర్పు రోజున, అంత్యదినమున, అంత్యకాలంలో జరిగే తీర్పు దినమున ఆ యొక్క పాదధూళి వాళ్ళ మీద సాక్ష్యం ఇస్తుందని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పి వాళ్ళకి పంపిస్తూ ఉన్నారు. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, నిశ్చయముగా చెప్తున్నాను, తీర్పు జరిగే రోజున ఆ గ్రామానికి పట్టే గతి కంటే సొదొమ గొమొర్రా పట్టణాలకు పట్టిన గతి వారవదగినదే ఉంటుంది అని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు. ప్రియులారా, ఆలోచించేయండి. అలాగే ఇంకా ప్రభు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఇంకా ప్రభు చెప్తున్నారు, ఆ యొక్క నేను మీతో చెప్పేది ఏమిటంటే, తీర్పు రోజున ఆ గ్రామానికి పట్టే గతి కంటే సొదొమ గొమొర్రాలు గతి కంటే వారవదైనదే ఉంటుంది అని. అంటే సొదొమ గొమొర్రాలు పాత నిబంధన కాలంలో మరి ఆ లోతు కాలంలో అవి ఎలాగా కాలిపోయి నాశనం అయిపోయి అవన్నీ కూడా భస్మ అయిపోయిన పరిస్థితి. అలాంటి పరిస్థితి ఈరోజు ఎవరైనా సువార్త చేర్చుకోకపోతే వెళ్ళినటువంటి వాళ్ళని మీ పాదధూళి ఆ వీధుల్లో దులిపివేయండి, ఆ పట్టణంలో దులిపివేయండి, అది వాళ్ళకి తీర్పు చెప్తుంది, సాక్ష్యం చెప్తుంది అని యేసుక్రీస్తు ప్రభు చెప్పే విషయం ఇక్కడ మనం జాగ్రత్తగా పరిశీలించవలసింది. అందుకే ప్రియులారా, పౌలు మాట్లాడుతూ, పౌలు ఒక సందర్భంలో పౌలు గారు చక్కని సందేశం అందిస్తూ కొరింథీ పత్రికలో రెండో పత్రిక 11వ అధ్యాయంలో పౌలు గారు మాట్లాడుతూ కొన్ని అద్భుతమైన విషయాలు ఆయన చెప్పుకొచ్చాడు. ఆ మాటలు ఏంటనేది జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే 10వ వచనం నుంచి, నాతో ఉన్న క్రీస్తు సత్యముతోడు ఈయన అతిశయాన్ని అకయా ప్రాంతంలో ఎవరు ఆపలేరు అని చెప్పుకొచ్చాడు. అంటే ఆయన సువార్తకు వెళ్తున్నటువంటి సందర్భాలని, ఆయన ఎక్కడెక్కడ సువార్త ప్రకటిస్తూ వస్తున్నాడో ఆ సందర్భాలన్నింటినీ ఆయన చెప్తూ మాట్లాడుతూ, నాలో ఉన్న అతిశయంతోడు ఈ సత్యాన్ని నేను చెప్పకుండా నన్ను ఎవరు ఆపలేరు అని చెప్పి మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఈ సత్యవాక్యం చెప్పకుండా నన్ను ఎవరు ఆపలేరు, ప్రభువునందు నేను అతిశయించకుండా నన్ను ఎవరు ఆపలేరు అనే వాస్తవం మాట్లాడుకొచ్చాడు పౌలు గారు. ఇంకా చూసినట్లయితే ఇంకా ఏమంటున్నాడు ఆయన? ఆయన నేను చేస్తున్నది ఇంకా ముందు కూడా చేస్తాను, ఇప్పుడు చేసేది ఇంకా ఇంకా ముందు ముందు కూడా నేను చేస్తాను, అనేక సంగతులు చేసుకుంటూ వెళ్తాను, నా ప్రభువే నాకు అతిశయ కారణం అని చెప్పేసి ప్రభు గురించి ఎంతో అతిశయ కారణంగా చెప్తున్నాడు. నాలో ఉన్న సత్యం అనగా వాక్యమే ఈయన అతిశయానికి కారణం. అకయ ప్రాంతంలో నన్ను ఎవరూ ఆపలేరు, ఎందుకన్నా మీ పట్ల నాకు ప్రేమభావము లేకపోవడం వల్ల, నా ప్రేమ భావం వల్ల దేవునికి తెలుసు అన్నాడు. అంటే మీ పట్ల ఎటువంటి ప్రేమ నేను కలిగి ఉన్నానో ఆ ప్రేమ యొక్క భారభరితమైన హృదయం నా దేవుడికే తెలుసు అని చెప్పి పౌలు అంటున్న విషయం మనం అక్కడ గమనించవచ్చు. అయినను నేను చేస్తున్నది ఇంకా ముందు కూడా చేస్తాను. కారణం ఏంటంటే కొందరు ఏ విషయంలో గర్వంగా చెప్పుకుంటారో ఆ విషయంలో తాము మాలాగే ఉన్నట్టు అనిపించుకోవాలని చూస్తూ ఉన్నారు. అలాంటి అవకాశం కోసం వెదికే వారికి అవకాశం ఏమీ లేకుండా చేయాలని నా కోరిక అంటున్నాడు.
అంటే ఎదుటి వాళ్ళకి అనగా విరోధులకు నిందించడానికి అవకాశం లేకుండా ఆ దేవుడి పని ఎలా చేయాలి, ఎంతమంది దగ్గరికి దేవుడి సువార్త తీసుకెళ్ళాలి అని చెప్తున్నాడు. అంటే సువార్తలో ఎవరు వాళ్ళు సహకారంగా ఉంటారో వాళ్ళు తనతో కలుపుకొని దేవుడి పనికి వెళ్తున్నాడు. ఎవరు వ్యతిరేకులుగా ఉంటారో వాళ్ళకి దేవుడు చెప్పేటువంటి మాటలను బట్టి వాళ్ళకి ఎలా సమాధానం చెప్పాలో అలా సమాధానం చెప్పుకొని వెళ్తున్నట్టుగా మనకు అనిపిస్తుంది. ఇంకా 13వ వచనానికి వచ్చినట్లయితే ఇప్పుడు పౌలు దేవుని ఆత్మ మూలంగా కొరింథులో ఉన్నటువంటి మరి అబద్ధ బోధకులు గుట్టు బయలు పెడుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది. అంతేకాక అన్ని తరాల్లో కూడా అన్ని చోట్ల క్రీస్తు పేరుతో వచ్చే అబద్ధ బోధకులు సంగతి కూడా బయట పెట్టాడు. అంటే అది ఆయన మొదటి శతాబ్దంలో ఉన్నప్పటికీ, మొదటి శతాబ్దంలో ఆయన మాట్లాడుతున్నప్పటికీ రాబోయే రోజుల్లో ఇంకా ఆయా ప్రాంతాల్లో రాబోయే తరాల్లో ఎలాంటి బోధకులు, అబద్ధ బోధకులు ప్రజల్లోకి వస్తారో, వాళ్ళు ఎలాగా ప్రజల్ని మోసగిస్తారో, ప్రజల్ని ఎలాగ వాళ్ళు తప్పుదోవ పట్టిస్తారో అనే విషయాలు అవన్నీ ఆయన చెప్పుకొస్తున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంది. కనుక వారి గురించి మరి 6 సంగతులు ముఖ్యంగా చెప్తున్నాడు. ఒకటి, వారు వాస్తవమైన సేవకులు కాదు అంటున్నాడు. ఏమండి, దేవుడు తమను సంపాదించారంటారు కానీ నిజంగా ఆయన పంపలేదు. పంపలేదంటారు, పంపాడంటారు కానీ నిజానికి వాళ్ళు దేవుడి చేత పంపబడిన వారు కాదు అని చెప్తున్నాడు. వీళ్ళని ఆలోచన చేయండి. దేవుడి చేత వాళ్ళు పంపబడిన వాళ్ళు కాదు. వాస్తవానికి ప్రకటన గ్రంథం 2:2 వచనంలో మనం చూస్తే అక్కడ కూడా ఒక మంచి మాట మనకు కనపడుతుంది. నీ క్రియలను, నీ ప్రయాసను, నీ సహనము నాకు తెలుసు. దుర్మార్గులు అంటే నువ్వు సహించుకోలేవని నాకు తెలుసు. తాము క్రీస్తు రాయబారులు కాకపోయినా రాయబారులమే అని చెప్పిన వారిని పరిశీలించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివి. వారు అబద్ధికులుగానే వాళ్ళు పసిగట్టారు. ఇది అబద్ధ బోధ ఏదో, నిజమైన బోధ ఏదో, సత్యవాక్యం ఏదో, ఏమండి అసత్య సిద్ధాంతాలతో ఉన్న అసత్యవాక్యం ఏదో, నిజమైన ఆరాధన ఏదో, అబద్ధ ఆరాధన ఏదో తెలుసుకొని దేవుని వాక్యాన్ని వెంబడించకపోతే మరి చాలామంది విశ్వాసులు మోసపోతారు. ఎందుకంటే ఈ రోజున అబద్ధ బోధకులు ప్రపంచవ్యాప్తంగా చాలా ఎక్కువైపోయారు. యేసుప్రభు దేవుడు కాడని, మరి దేవుడు కూడా శరీర అవయవాలు ఉన్నాయని, ఎముకలు ఉన్నాయని, శరీరం ఉందని, చెప్పేవాళ్ళు, యేసుప్రభు సాతానికి తమ్ముడని చెప్పేవాళ్ళు, సాతాను యేసుప్రభు అన్నదమ్ములని చెప్పేవాళ్ళు, అబద్ధికులు చాలామంది ఉన్నారు. ఆయన శరీరధారిగా రాలేదని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. కనుక అలాంటి అబద్ధికులు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. కనుక చాలామంది చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాడు అండి. అలాగే ప్రభు ప్రతి సంఘంలో కూడా ఎలాంటి వాటిలో పలుమార్లు చెప్పుకుంటూ వచ్చాడు. దేవుడు హెచ్చరిస్తూ వచ్చాడు. ఈ అబద్ధ బోధకుల గురించి ఎన్నోసార్లు చెప్పుకొని వచ్చాడు. అనేక సంఘాల్లో, ప్రతి సంఘంలో కూడా ఇలాంటి విషయాలు చెప్పుకుంటూ వచ్చాడు. కీర్తన గ్రంథంలో ఏం రాయబడిందంటే 33వ కీర్తన 15, 14, 16, 15, 14, 13 వచనాలు. పరలోకం నుంచి యెహోవా చూస్తూ ఉన్నాడు, వీక్షిస్తున్నాడు, మనుషులందరినీ ఆయన చూస్తూ ఉన్నాడు. భూమి మీద ఉన్న వాళ్ళందరినీ తన నివాసం నుంచి ఆయన మాట్లాడుతూ చూస్తూ ఉన్నాడు. ఆయన వాళ్ళు హృదయాలన్నింటినీ రూపొందించిన వాడు, వాళ్ళు కార్యకలాపాలన్నీ బాగా తెలిసినవాడు. అనగా హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు. భూమి మీద ఉన్న వాళ్ళందరినీ ఆయన చూస్తూ ఉన్నాడు అన్న వాస్తవాన్ని అక్కడ చెప్పుకొచ్చాడు. 139వ కీర్తనలో కూడా అదే విషయం చెప్తాను. నువ్వు లేచుట, నడుచుట, కూర్చునుట, నీవు పరిగెత్తుట, నువ్వు పండుకొనుట, నువ్వు తినుట, నువ్వు త్రాగుట, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఇదిగో నేను నిన్ను చూస్తూనే ఉన్నాను, నా ఆత్మ దృష్టి నుంచి నువ్వు తప్పించుకొనలేవు అని 139వ కీర్తన చెప్తూనే ఉన్నాడు దేవుడు. కనుక ఎవరైనా కూడా ప్రతి ఒక్కరికి వారి వారి క్రియలను బట్టి దేవుడు వారికి మరి ప్రతిఫలం ఇస్తాడన్న వాస్తవాన్ని చెప్తున్నాడు. మనిషి యొక్క మార్గము దేవుడికి తెలిసే ఉన్నది, అది తేటతెల్లముగా తెలిసే ఉన్నది. మనిషి ప్రవర్తన అంతా కూడా ఆయన చూసి ప్రతి ఒక్క నడవడికను అంచనా వేస్తాడు, పరిశీలన చేస్తాడన్న విషయం మరి దేవుడి వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. ప్రియులారా, ఆలోచన చేయండి. కనుక ఇంకొక మంచి మాట మనం చూస్తే, దుర్మార్గులు మరి ఓర్పు లేనటువంటి వారుగా మనకు కనిపిస్తున్నారు. అయితే ఎఫెసులో 5వ అధ్యాయం 5 వచనం వరకు కూడా చూస్తే పౌలు ఇచ్చినటువంటి సందేశాన్ని వారు మరి అనుసరించారు. దుర్మార్గతతో రాజీ పడడానికి వాళ్ళు నిరాకరించారు. ప్రారంభంలో వాళ్ళు దుర్మార్గులు అయినప్పటికీ, చెడ్డవాళ్ళు అయినప్పటికీ దాన్ని వాళ్ళు నిరాకరించారు. దేవుణ్ణి వాళ్ళు గౌరవించారు, గణపరిచారు, వారు మార్పులోనికి వచ్చారు అన్న విషయం చెప్తున్నాడు. ఏమండి, ఏమని?
ఏ వ్యభిచారియే కానీ, అలాగే కల్మషుడే కానీ, అత్యాశాపరుడే కానీ దేవునికి క్రీస్తుకు చెందిన రాజ్యంలో ఏ వారసత్వం కలిగి ఉండలేడు. వట్టి మాటలతో ఎవరు మిమ్మలను, అటువంటి మాటలతో ఎవరు మిమ్మలను మోసపరచనీకండి. అలాంటి మరి అపరాధాలు కారణంగా దేవుని కోపం అవిధేయుల మీదకి వస్తుంది కనుక అలాంటి వారితో పాలివారు కాకండి, అలాంటి వారితో పాలివారుగా ఉండకండి అని ఎఫెసీ పత్రికలో 5వ అధ్యాయం 5, 6, 7 వచనాలు వ్రాయబడ్డాయి. ఆ మాటలు దేవుని పిల్లారా మీరు పరిశీలిస్తే మీకు అర్థమవుతుంది. దుర్మార్గంతోనూ దుర్మార్గంలోనూ ఉన్నవారితో రాజీ పడి ఉండకూడదనే విషయం అక్కడ చెప్తూ ఉన్నాడు. అలాగే ఇంకా చూసినట్లయితే మత్తయి సువార్త 7వ అధ్యాయము 15వ వచనం నుంచి కూడా ఈ యొక్క అబద్ధ బోధకుల గురించి చెప్తూ వచ్చాడు. 2వ కొరింథీ పత్రిక 11వ అధ్యాయము ఇప్పుడు మనం ధ్యానిస్తున్నటువంటి 13, 14, 15 వచనాలు కూడా చెప్పాడు. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనంలో చెప్పాడు. అక్కడ ఏం చెప్పాడు? అయితే ఆ ప్రజలలో కపట ప్రవక్తలు ఉన్నారు, అబద్ధ ప్రవక్తలు ఉన్నారు. అయితే కపట ప్రవక్తలు కూడా లేకపోలేదు. అలాగే మీలో కూడా కపట బోధకులు ఉంటారు, ఉపదేశకులు ఉంటారు. వారు వినాశనకరమైన తప్పు సిద్ధాంతములను దొడ్డిదారిన ప్రవేశపెట్టి తమను కొన్న ప్రభువును కూడా వాళ్ళు కాదంటారు, విసర్జిస్తారు. తద్వారా తమ మీదికి శీఘ్రముగా విధ్వంసం, వినాశనం తెచ్చుకుంటారు. కనుక అలాంటి అబద్ధ బోధకులు చెప్పడం వల్ల, అబద్ధ బోధకులు చెప్పడం వల్ల వారి దొడ్డిదారిని, బైబిల్లో లేని వాటిని దొడ్డిదారిని వాళ్ళ మీదకి రప్పించడం వలన వాళ్ళు వినాశనాన్ని తెచ్చుకుంటారు. వాళ్ళు నాశనానికి కారణం వాళ్ళే అనే విషయాన్ని మరి యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నాం. అక్కడ పేతురు పత్రికలో పేతురు గారి ద్వారా ఆ మాటల ఆత్మావేశంతో పలికినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా ఆలోచించేయండి. కాబట్టి ఇందులో ఆశ్చర్యం ఏమీ లేదు. సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొని ఉన్నాడు అంటున్నాడు.
అయితే సాతాను సాతానుగా రాడు కదా, సాతాను సాతానుగా వస్తే ఎవరు నమ్మరు కదా, అంగీకరించరు కదా, వాళ్ళు విసర్జించారు కదా. కానీ సాతాను వెలుగుదూత వేషాన్ని ధరించుకున్నాడు. పాపాన్ని పాపంలాగా, దుర్మార్గాన్ని దుర్మార్గంలాగా కనిపించేలాగా చేయడానికి తనను వెలుగుదూతగా మెరిసిపోతూ ఆకర్షణీయంగా చేసుకోగలడు. దుర్మార్గం దుర్మార్గంగా కనిపించదు, పాపం పాపంగా కనిపించదు. అలా చేయడంలో వాడు మహాయుక్తిపరుడు. దేవుని వాక్యాన్ని తోసిపుచ్చడం చాలా సహజంగా బుద్ధికి అనుగుణంగా అనిపించేలా చేయగలడు. అంటే అదేం తప్పు కాదులే, అదేం పాపం కాదులే అని దేవునికి దేవుని వాక్యానికి అవిధేయత చూపించేవాళ్ళుగా మరి మనుషులను వాడు తయారు చేయగలడన్న వాస్తవం చెప్తున్నాడు. పాపాన్ని నీతి న్యాయాల్లాగా కనిపించేలాగా చేయగలడు. లోకమంతటినీ తలక్రిందులు చేసి సత్యాన్ని అబద్ధంగా, అబద్ధాన్ని సత్యంగా, చీకటిని వెలుగుగా, వెలుగును చీకటిగా కనిపించేలాగా చేయగలడు. అలాంటి శక్తి వాడికి ఉంది. అబద్ధము నిజంగాను, సత్యాన్ని అసత్యంగాను, చీకటిని వెలుగుగాను, వెలుగుని చీకటిగాను మార్చగలిగే శక్తిమంతుడిగా కనబడుతూ ఉన్నాడు అబద్ధికుడు. మనుషుల్లో అనేక మంది మరి సహాయకులు వాడికి ఉన్నారు. అలాంటి వారిపై దేవుడు మరి యెషయా గ్రంథం 5వ అధ్యాయము 20వ వచనంలో తన తీర్పును వినిపిస్తూ ఉన్నాడు. సాతాను గురించి చెప్పినటువంటి ఆ మాట యెషయా గ్రంథం, వెలుగును చెడుగును మంచి, మంచిని చెడుగు అనేవాళ్ళు వాళ్ళకి శ్రమ తప్పదని చెప్పాడు. మంచిని చెడుగాను, చెడును మంచిగాను మార్చేటువంటి వాళ్ళకి శ్రమ తప్పదు. అటువంటి వాళ్ళు చాలా చాలా శ్రమల్లో పడతారు అనే వాస్తవాన్ని అక్కడ చెప్పుకొచ్చాడు. ప్రియులారా, ఆలోచించేయండి. కనుక లోకమంతటినీ తలక్రిందులు చేసేటువంటి పనులు, సత్యాన్ని అబద్ధంగా, అబద్ధాన్ని సత్యంగా, చీకటిని వెలుగుగా, వెలుగును చీకటిగా చూపిస్తాడు సమాజానికి. కనుక వాడి గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. మనుషులు అనేక మందిని మోసగింతాడు, పక్కదోవ పట్టిస్తాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి. దావీదు అంతటి వాడిని పక్కదోవ పట్టించిన పరిస్థితి మనకి లేఖనాల్లో కనిపిస్తూ ఉంటుంది. మొదటి దినవృత్తాంతాల గ్రంథం 21 అధ్యాయము 1 నుంచి మీరు చూస్తే, సాతాను ఇశ్రాయేలు ప్రజల సంఖ్యని ఇశ్రాయేలు ప్రజలకు వ్యతిరేకంగా వారిని లెక్క పెట్టడానికి, వారి సంఖ్య ఎంతో తెలుసుకోవడానికి దావీదును సాతాను పురుకొల్పినప్పుడు దావీదు మీదకి దేవుని శిక్ష వచ్చిన పరిస్థితి ఆ అధ్యాయంలో మనం చూస్తాం ప్రియులారా. కనుక ఈ మాటలు జాగ్రత్తగా వినండి. మళ్ళీ వచ్చేవారం మరికొన్ని విషయాలు మీకు తెలియపరుస్తాను. అంతవరకు ఈ మాటలు విని జాగ్రత్త పడండి. అబద్ధ బోధలకి చోటు ఇవ్వకండి, అబద్ధ బోధనలో పడకండి. నిజాన్ని, సత్యాన్ని నిజంగా ఖచ్చితంగా చెప్పేటువంటి దేవుని సేవకులను, దేవుని సేవని ప్రోత్సహించండి అని మీకు ప్రేమతో తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.